ఫిబ్రవరి నెల రెండవ వారంలో మేషరాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. ముఖ్యంగా ఈ స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకండి. మీకు ఒక పెద్ద సమస్యకి ఈ సమయంలో పరిష్కారం దొరుకుతుంది. ఫిబ్రవరి నెల రెండవ వారంలో మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ముఖ్యంగా వీరు ఏ స్త్రీని అసలు వదిలిపెట్టకూడదు, మీకు సమస్యలకు ఎటువంటి పరిష్కారం లభిస్తుంది, అన్నీ కూడా మనం వివరంగా అయితే ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువుగారి ఫోన్ నంబర్ 8500799354. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశికి అధిపతి కుజుడు. కావున ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీని నేర్చుకోవడంలో, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా చాలా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయములు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే చూసేయగలుగుతారు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి నిర్లక్ష్యము పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఒక్కొక్కసారి వీరి పతనమునకు కూడా ఇది దారితీసే అవకాశాలు మీ జీవితంలో ఉన్నాయి. ఈ రాశి వారు ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావాన్ని కలవారై ఉంటారు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడం అనేది వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో చాలామంది మహాకార్యములు అయితే సాధించగలుగుతారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులు ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా అధికంగా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా వీరు ఆలోచన చెయ్యరు. మేషరాశి వారికి నాయకత్వం వహించడం వీరి జీవలక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగంకైనా సరే వీరు అసలు వెనుకంజ వేయరు. ఈ రాశి వారిది దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన కోపాన్ని కానీ విపరీతమైన ప్రేమను కానీ చూపించగలుగుతారు. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి 2025 సంవత్సరం ఏ విధమైన మార్పులు తీసుకురాబోతోంది, వీరికి ఏ విధంగా అనుకూలత కనిపిస్తుంది, వీరు ఎటువంటి స్త్రీని అసలు వదిలిపెట్టకూడదు అంటే సాక్షాత్తు ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి యొక్క జీవిత భాగస్వామి కారణంగా చాలా అదృష్టం కలగబోతుంది. ఈ స్త్రీని మాత్రం మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదిలిపెట్టకూడదు. అంతేకాదు, ఈ మేషరాశి వారిపైన శని సాడేసతి ప్రభావం, ఏ ఏ పరిహారాలు పాటించాలి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కొత్త ఏడాది ప్రారంభంలోకి రోజులే మిగిలాయి. ఈ సమయంలో కొత్త ఏడాదిలో ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా గడపాలని కోరుకుంటారు. ఇదిలా ఉండగా జ్యోతిష్య ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మేషరాశి వారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహం ప్రభావంతో వీరికి ధైర్యము, కోపము కూడా చాలా అధికంగా వస్తూ ఉంటాయి. ఈ శనిదేవుడు కుంభరాశి నుండి మీనంలోకి ప్రవేశించబోతూ ఉన్నాడు. ఈ కారణంగా మేషరాశి వారికి ప్రతికూల ఫలితాలు వస్తాయి. ఈ రాశి నుండి గురుడు మూడవ స్థానంలో ఉంటాడు. దీంతో ఈ రాశి వారికి అన్ని పనులలో అడ్డంకులు అనేవి కూడా ఏర్పడతాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది మేషరాశి వారికి వ్యాపారం, విద్య, ఆర్థికం, ఆరోగ్యపరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ రాశి వారి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి సమయం మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఏదైనా పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే మీకు కనిపిస్తూ ఉంది. వీరి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మేషరాశి వారి కెరియర్లో కొత్త ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయండి. అయితే కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య మీకు ఎదురవబోతూ ఉంది. ఉద్యోగులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. శని స్థానం సాపేక్షంగా ఉండడం చేత ఎక్కువ శ్రమ అనవసరం కావచ్చు. ఉద్యోగులు తమ కష్టానికి ఫలితాలు కూడా పొందుతారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా వీరికి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వీరి జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక వీరి విద్యా జీవితంలో కొత్త ఏడాది 2025 విద్యారంగంలో మెరుగైన పరిస్థితులు అనేవి రావచ్చు. అయితే మీరు పూర్తి అంకితభావంతో చదివితేనే ఫలితాలు మరింతగా మెరుగు వస్తాయి. గురుడి స్థానం మే నెల నుండి లాభదాయకంగా ఉండడం చేత ఈ రాశి వారికి అన్నీ కూడా మేలు జరుగుతుంది. అనుకున్న ఫలితాలు అయితే కనిపిస్తాయి. విద్యార్థులకు టెలికమ్యూనికేషన్ ప్రసారానికి సంబంధించినటువంటి రంగాల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందండి. అయితే విద్యార్థులు కూడా కొంచెం అధికంగానే కష్టపడాలి. మీరు ఈ వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి 2025 వ్యాపారానికి సంబంధించిన మిశ్రమ ఫలితాలు అయితే వీరికి కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, సంవత్సర ప్రారంభం నుండి మార్చి నెల వరకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ కష్టానికి తగిన ఫలితాలు ఉంటాయి. మార్చి తర్వాత శని 12వ స్థానం నుండి రవాణా చేయడం వలన కొన్ని కష్టాలు పెరగవచ్చు. ఈ సమయంలో విదేశీ వ్యాపారం చేసేవారు కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొనవచ్చు. ఏడాది 2025 ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మానసికంగా, శారీరకంగా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఏదైనా సరే శారీరక సమస్యను మానుకోవలసి ఉంటుంది. లేదంటే మీ యొక్క సమస్య మరింతగా పెరుగుతుంది. ఈ సమయంలో అవసరమైతే సంప్రదించాల్సి ఉంటుంది. ఈ రాశి నుండి శని 12వ స్థానం నుండి రవాణా చేయడం వలన మీ ఆరోగ్య ప్రభావం అనేది పడుతుంది. ఈ రాశి వారు ముఖ్యంగా ఈ మేషరాశి వారు ఈ ఏడాదిలో కొన్ని పరిహారాలు పాటించాలి. ప్రతి శనివారం సుందరాకాండ పఠించాలి. ప్రతి గురువారం శ్రీ విష్ణుమూర్తి ఆలయంలో శనగపిండి లడ్డూలను సమర్పించాలి. దుర్గామాతను క్రమం తప్పకుండా పూజించాలి. ప్రతి మూడవసారి కర్మ భోజనం నెల నెల అందించాల్సి ఉంటుంది. చూస్తారు కదండి, మేషరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా మేషరాశి వారు ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching. మీరు ఇచ్చే ఒక లైక్ మాకెంతో విలువైనది.